సో నా బీఎస్సీ అయిపోయింది కదా.
BSc pharmacy.
Switzerland.
ఆడిపోతే మంచిదిగా మొట్ట చిన్న చిన్న బట్టలు వేసుకుని డొక్కాలు చేస్తే పిచ్చిపోకొని అవుతుంది. వద్దే వద్దు.
హోలా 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 ఇప్పట్లో ఆగదు గోలా, లీలా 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 అంతా ఇది నీ లీలా.
ఓ my God, Germany అంటే బస్ బాటిల్ కనిపించవు నీ.
లండను బాబు, లండను బాబు, ఓయ్ లండను బాబు, లండను బాబు.
మరి వదిలేస్తాడు పోయి మొట్ట చిన్న చిన్న బట్టలు వేసుకొని నాకంటే మంచిగా కనిపిస్తాడు.
వాడిని వదిలేస్తే అవి ఉంటాయి ఆ భయం.
నేను పిచ్చిపోకొని లక్కున్నా ఆడ మంచిగా ఉంటాడు మొట్ట, స్టైల్ గా రెడీ అయ్యి ఫార్మల్ గిరలు వేసుకొని.
లండను బాబు, ఇండియను డాలను నేను.
మా ఇంట్లో ట్రైన్ కూడా పాకిస్తాన్ దింగింటున్నాను.
అమెరికా పోయి నువ్వైతౌరా లంగా నా సామి రంగా ఆడ ఎప్పటిక.
ఇంగ్లీష్ పిల్లలు పుడతారా మనకి?
పుడతారు.
అలా కదా అట్లా
నేను అప్పుడు ఇంగ్లీష్ అంతా ఉండాలి మళ్ళీ.
దెంగి.
నువ్విలా చెంగుమన్న ఈ సమయాన ఎంతైనా సొమ్మున్నా.
మన జనరేషన్ ఎట్లుంటే అమెరికాలో ఇంకెట్లుంటారు?
యా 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 యా.
వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా ఎవరు చూసుకుంటారు? దగ్గర ఉండి ఉన్నది ఒకటే ఆడపిల్ల, పెద్ద ఆడపిల్ల.
Hello guys, welcome back to your YouTube channel Mr smart Sonu. So ఇన్ని రోజులు చాలా లేట్ అయింది కదా వీడియోస్ రావడానికి. సో దానికంటూ ఒక రీజన్ అనేది ఉంది. అండ్ ఫైనల్లీ నా స్టడీస్ అంతా కంప్లీట్ అయింది, బీఎస్సీ అయిపోయింది. సో నేను ఇంకా ఫర్దర్గా గ్రాడ్యుయేషన్ చేయాలి అని అనుకుంటున్నాం, కానీ గ్రాడ్యుయేషన్ నేను ఇండియాలో చేయాలని అనుకోవట్లే. సో అవుట్ ఆఫ్ ప్లాన్ అయితే వేస్తున్నాను. అండ్ నా ఫ్యామిలీకి కూడా అదే ఇంపార్టెంట్, నేను అవుట్ ఆఫ్కి వెళ్ళి నా మాస్టర్స్ చేయాలని నా ఫ్యామిలీకి కూడా కోరిక. సో నేను ఇప్పటివరకు సోనుకైతే చెప్పలేదు అన్నమాట. ఇప్పుడు సోను గడికి చెప్తే, అక్క వాళ్ళకి చెప్తే, అన్నకు చెప్తే ఎట్లా రియాక్ట్ అవుతారు? నేను వెళ్తే నిజంగానే ఉండగలుగుతారా లేదా? సోను నన్ను పంపిస్తాడా పంపించడా చూద్దాం. So hi guys.
ఎందుకు అట్లా చేస్తావు? తీసుకోవచ్చు.
అరే హాయ్.
బయట తీసుకోవాలంటే తీసుకోమంటున్నాడు. వేస్ట్ పాడుకో, ఏడి తీసుకోవాడు గాండు వాడు పెద్ద రాగానే గోవా తీసుకోవతున్నాడు. చెప్పు తీసుకోగొట్టాలి. నువ్వు మేపైనా నువ్వు తీసుకోవద్దన్నది ఏమైంది అది చెప్పు.
సరే ఒక నిమిషం, మీ అందరికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి.
చెప్పు. ఇప్పుడు అలా ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతున్నాం బయటికి.
పైగా అడుగుతారా?
మిస్టర్ మీకు సంబంధించిన పర్సన్ వచ్చింది మా బాబు.
కాల్
నిన్ను చూసి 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 నన్ను నేనే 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 మర్చి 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 మర్చిపోయానే.
ఏ బాబు మాట్లాడే బాబు.
మాట్లాడు.
ఏంద్రా కనీసం వస్తే దేకను కూడా దేకట్లేవు.
మధ్య గ్లామర్ తయారైనా
ఏంది?
ఎందుకు దేకట్లేవు?
గ్లామర్ వచ్చింది.
ఆల్రెడీ సాయిగాడు ఒక పిల్లని సెట్ చేసింది తెనాలిలో.
ఏయ్. అబ్బా.
మ్యాటర్ చెప్పు, మ్యాటర్ చెప్పు.
పాపాత్మ.
సో ఇది ఒకసారి పట్టుకో.
ఓకే.
ఓకే చెప్పే.
సరే మీ అరే ఇటు రారా,
చెప్పండి.
ఇటు రా, ఈడ కూర్చో.
యాటిట్యూడ్ బాగా వచ్చింది అన్న.
ఏం ఈడ కూర్చో.
కొంచెం ఏ ఊకే చేసేది ఎర్రిపుగా.
అరే సైక్ అయిపోతున్నా, కొట్టేస్తుంది. మా డబ్ల్యూడబ్ల్యూ షాట్ కొట్టాలి ఇక.
సరే ఈడ కూర్చో, నీకు ఒకటి చెప్తా.
అబ్బా,
అమ్మో మీద కూర్చో పెట్టుకుందిరా దేవుడా.
మంచిగా కూర్చో నాన్న.
అవునులే, నీకన్నా వయసులో 1 year చిన్ననే కదా, లేకపోతే వాడు పెద్దనైతే వాడే కూర్చో.
ఏజ్లో కూడా తక్కనే, తప్పలేదు.
అదే మరి, అదే అందుకే
చేసే లెక్కలన్నీ మంచివి కదరా.
ఏజ్ లో నాకన్నా సాయిగాడు కూడా చిన్నానే.
కాదు, లవ్ విషయంలో నువ్వు కొంచెం వాడికి నీకన్నా చిన్నాడు కాబట్టి నువ్వు మీద కూర్చోపెట్టుకున్నావు. ఆడే కొంచెం నీకన్నా పెద్దోడు అయి ఉండుకుంటే నిన్ను
వెయిట్లో కూడా చిన్నోడలే.
వెయిట్లోనా?
అరే అదేమో చెప్పడానికి వచ్చింది, ఇంకా ఆగండి.
సరే చెప్పు.
సో నా బీఎస్సీ అయిపోయింది కదా.
BSc pharmacy.
ఆమెకు ట్రీట్మెంట్ చేస్తావా? ఆమె కొంచెం పిచ్చింది, ఈమె డాక్టర్ కాదు కంప్లీట్.
చెప్పండి.
ఏం లేదమ్మా, నీ యాక్టింగ్ తర్వాత నువ్వు చెప్పు, ఏమో చెప్తాను వచ్చినావు.
అయ్యా ఆగో,
ఏమైందిరా?
అయితే నేను ఎంఎస్సీ చేయడానికి అవుట్ ఆఫ్ వెళ్దాం అనుకుంటున్నా,
అవుట్ ఆఫ్ వెళ్ళిపో జల్దీ. బస్ ఎక్కారా?
ఫ్లైట్లో.
ఫ్లైట్లోనా? ఫ్రీ ఉంది కదా, తీసుకున్నా.
మాస్టర్స్ చేయడానికి ఎంఎస్సీ వెళ్దాం వచ్చి, ఎంఎస్సీ అంటారు, మాస్టర్స్ చేయడానికి ఏ మాస్టర్స్
బిఎస్సి
కన్ఫ్యూజ్ చేస్తున్నా.
చేయడానికి
కాదు, కన్ఫ్యూజ్ కాదు, అది ఎంత భయపడుతుంది తెలుసా?
ఎందుకు భయపడుతున్నావే నువ్వు? భయపడుతున్నావు ఎందుకు? చెప్పడానికి అంతగానో భయపడుతున్నావు?
అంటే మళ్ళీ వీడు పంపిస్తాడో పంపించడో అని ఒక భయం అక్క.
ఏంది మాస్టర్స్, ఏంది బిఎస్సి?
అరే నాది బిఎస్సి,
కంగ్రాచులేషన్స్. ఆ షాపింగ్ మాల్ అనుకుంటున్నాడు.
నేను బిఎస్సి చదివినా, బిఎస్సి నర్సింగ్ చదివినా, అది కంప్లీట్ అయిపోయింది.
ఓ ఓ
సో నెక్స్ట్ ఎంఎస్సి చేద్దామని అనుకుంటున్నా. ఎంఎస్సి చేయడానికి ఇండియాలో కాకుండా అవుట్ ఆఫ్ వెళ్ళి చదువుకుందాం అనుకుంటున్నా 3 years.
Like UK, New Zealand, America.
Yeah Germany.
Switzerland
ఆడిపోతే మంచిదిగా, మొట్ట చిన్న చిన్న బట్టలు వేసుకుని డొక్కాలు చేస్తే పిచ్చిపోకొని అవుతుంది. వద్దే వద్దు.
హోలా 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 ఇప్పట్లో ఆగదు గోలా, లీలా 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 అంతా ఇది నీ లీలా.
ఈయన ఒక పెద్ద బట్టలు వేసుకొని
ఈడ ఎంఎస్సి ఉండదు, ఈడ
అరే అరే పెద్ద బట్టలు వేసుకొని చదువుకుంటావేంద్రా?
ఇక్కడ ఎంఎస్సి ఉండదు.
చదివించచ్చు కదా. ఉండదు అసలు ఎంఎస్సి?
ఉంటది, ఈడు ఉంటది, కానీ వాల్యూ ఉండదు సర్టిఫికేట్ కి.
ఎంఎస్సి స్పెల్లింగ్ చెప్పమను.
Mechanical engineering, మెకానిక్ ఇంజనీరింగ్
MSc spelling చెప్పే. అరే ఎంఎస్సి స్పెల్లింగ్ చెప్పే ముక్కుదానా.
ఎంఎస్సి.
అబ్బా కరెక్ట్ చెప్పింది.
చెప్పు.
వద్దు కన్నా ప్లీజ్, నేను పంపించా.
జర్మనీ వెళ్దాం అనుకుంటున్నా. మా అమ్మ వాళ్ళు కూడా visa.
ఓ my God, Germany అంటే బస్ బాటిల్ కనిపించావు నీ.
లండను బాబు లండను బాబు, ఓయ్ లండను బాబు లండను బాబు.
అరే అరే సాయి, మనం జున్ను చూడడానికి పోదాం రా.
అది నేను రాను.
అక్కడికి వెళ్ళి model model this is my చెడి.
మౌనికక్క నువ్వు నా కోసం అంత దూరం కూడా రావాను.
వస్తా, బట్ నువ్వు పోలేవా? వాడు పంపిస్తాడా?
మౌనిక ప్లీజ్, నువ్వు వెళ్తే నిన్న బట్టలని చూడలేను.
అయ్యా వీసా అంటే ఏంది? వీసా వీసా అంట.
వీసా అంటే వీసా కాదు, ఇన్ని రోజులు వీసా, ఇన్ని
వీసా
అంటే ఇప్పుడు పెప్సీ ఎలా ఉంటుందో వీసా అలా ఉంటుందమ్మా.
రోజులు వీసా అది.
Visa
visa
visa.
మా మమ్మీ వాళ్ళు అన్ని ప్రిపేర్ చేస్తున్నారు, పాస్పోర్ట్ వీసా అన్ని.
VISA.
నేను ఏడికి పంపియా ఆంటీ ఈమెకి
సో నెక్స్ట్ ఇంకొక 1 మంత్, ఇంకొక 1.5 మంత్ లో నాకు అదేంటిది కాదు, కన్సల్టేషన్స్ నుండి ఎగ్జామ్ ఉంది.
వీసా వస్తుందా?
సో అదొకటి రాసేస్తే వెళ్ళిపోవచ్చు.
అరే మీ ఫ్యూచర్ బాగుంటుంది కదా.
నేనేమనుకుంటున్నా తెలుసా, నాతో కడుపు చేసుకొని పిల్లలు అనేసి పో.
అంటే నువ్వు వాడిని వదిలి తెంగుతావేమని.
అవును మరి వదిలేస్తాడు పోయి మొట్ట చిన్న చిన్న బట్టలు వేసుకొని నాకంటే మంచిగా కనిపిస్తాడు.
వాడిని వదిలేస్తే అవి ఉంటాయి ఆ భయం.
నేను పిచ్చి పూకలు లక్కున్నా, ఆడ మంచిగా ఉంటాడు మొట్ట స్టైల్ గా రెడీ అయ్యి ఫార్మల్ గీరలు వేసుకొని.
లండను బాబు ఇండను డాలను నేను.
నా దగ్గర కార్ లేదు, మొట్ట ఏం లేదు, నా దగ్గర స్కూటీ ఉంది, ఇరిగిపోయిన స్కూటీ.
అంటే నువ్వు ఇండైరెక్ట్ గా ప్రియని అంటున్నావు కదా, ఏమన్నా మొట్ట కొడుతుంది వేరే కంట్రీకైనా.
అస్సలే కాదు కాదు, ప్రియా చాలా మంచిది.
ఓకే,
Thank you.
నవ్వు రావట్లేదంటే
ఏడికి పోయింది?
అంటే నేను మంచిదాన్ని కాదు, నేను మంచిదాన్ని కాదు.
ఎవరికి జోక్ కాదా మీకు?
నువ్వు మంచిదా కన్నా ఇగో చెప్పేది నువ్వు.
మరి నీకు నా మీద నమ్మకం ఉంది కదా?
కానీ అవతల ఉన్నవాడు మంచోడు కాదే, అదే మా బాధ.
నమ్మకం నమ్మకం
అరే అట్లంటే నువ్వు కూడా మంచోడివి కాదు, నేను వచ్చినాక మారలే నువ్వు.
ఎవరు?
నువ్వు
నేను మారలే, అట్లే ఉన్నా, నేను అట్లే ఉన్నా, మారలేను నేను.
సాయిత మంచోడా?
అంటే అందరు
ఎర్రగా కదరా.
కర్రె కాదు మంచిగా, నేను ఎట్లున్నా అట్లా స్టార్టింగ్ నుంచి ఎట్లున్నా అట్లే ఉన్నా కదా.
దెంగే అంటుంది డైరెక్ట్.
నెక్స్ట్ మేనట మొట్ట సంవత్సరం ఉంది మంత.
Next month 1.5 month.
అంటే ఇంకా చాలా ప్రాసెస్ ఉంది కానీ ముందు నిన్ను అడుగుదాం అనుకుంటుంది ఆ పిల్ల.
ఏ నేనైతే పంపియా.
ఇగో ఇది కాదు,
ఎందుకు పంపేవురా? నా ఫ్యూచర్ కోసం ఆ మాత్రం చేయలేవా love చేసినప్పుడు?
this is a visa.
సరే నీకే ఉంది, మాకు ఉంది లేదు.
అయ్యా
వీసా దేనికి దానికే ఉంటది, అందుకే అడిగింది కదా చూపించిన.
పాపం ఎందుకు?
మాకు తెలుసు, నేను చూసొచ్చిన.
అబ్బా ఇద్దరే లవర్స్ అన్నట్టు దింగ్.
అసలు ఏంది, ఏ బయట దేశం పోతుంది పో, ఇక్కడ గాంధీనగర్ పంపిపెట్టుకి ఏమని వద్దమ్మా నాకు.
Germany వెళ్తున్నా.
Germany like
Germany
అరే అరే పిచ్చోడా, మీ ఫ్యూచర్ కోసమే.
చూచోడ్ బాట్
మన ఫ్యూచర్ కోసమే కదా నాన్న.
అక్క ఫ్యూచర్ అంటే ఆడికి పోయిన తర్వాత ఎవడన్నా వదులుకుంటే ఎట్లా?
అరే నేను పోయిన సంవత్సరానికి
అరే అద్దప్ప ఏం మాట్లాడు
మమ్మది there no లంగాస్ lungis, only bikinis.
బిక్కినేసా? బిక్కినేస్ అంటే ఇగో నీ వాట్సాప్ స్కాన్ చేసుకోటా, నీ ఇన్స్టాగ్రాము,
అరే నేను పోయిన సంవత్సరానికి నువ్వు రా, మళ్ళా చేసుకో, అన్నీ చేసుకో.
అక్కడ ఇంకా ఫోన్ వేరే
నీ ఫోన్.
ఆడికి పోయినాక ఫోన్ నెంబర్ చేంజ్ అవుతుంది
వేరే సిమ్ వేసుకొని మెయింటైన్ చేస్తే
ఆడికి పోయిన తర్వాత మొడ్డ
కదరా.
ఇగో చూడు 1 year తర్వాత రమ్మంటుందండి ఈ మధ్యలో.
అంటే సరే నేను పోయిన 6 months తర్వాత నువ్వు రా, అప్పుడే విజిటింగ్ వాళ్ళని అప్పుడే పిలుస్తారు.
సారీ సోను.
6 months అంటే రిలేషన్ 6 months బాగుంటుంది. ఆ 6 months నీ పెళ్లి చేసుకుంటే ఇవి వాళ్ళే 5 years కన్నా వద్దు కన్నా ఏడిపోయింది ప్లీజ్ వద్దు.
మరి 5 years గుత్త తెంగించుకున్నావా? ఎందుకన్నా పోతా నేను జర్మనీకి? మా ఇంట్లో డ్రీమ్ కన్నా నువ్వు ఎట్లా మా ఇంట్లో డ్రీమ్ ఆపుతావు?
అరే ఈయన్ని మా ఇంట్లో ట్రైన్ కూడా పాకిస్తాన్ దింగింటున్నాను.
అమెరికా పోయి నువ్వైతౌరా లంగా నా సామి రంగా ఆడ ఎప్పటిక.
నువ్వు ఎందుకు జోకులు?
ఏడికి పంపించకన్నా ప్లీజ్ అర్థం చేసుకో.
ఎందుకు నేను పోతా కన్నా?
లాంగ్ భయం.
అక్క అక్క అసలు ఎందుకు ఈడుంది ఇంత మంచి హ్యాపీగా ఫ్యామిలీతో ఉండి సంపాదించుకొని చదవా?
కానీ చదువు చాలా ఇంపార్టెంట్ తెలుసా? అవును చాలా.
అరే నీకు లేదు, నీకు లేదు, నాకు ఉంది, సంతోషపడు.
She don't know my
అరే చెప్పరా.
అక్క బ్రాన్ చెప్తే నేను ఇగో నేను ఏమనుకుంటా తెలుసా, ఎన్ని ఆఫర్లు వచ్చినా ఏమొచ్చినా ఇగో సరే లైఫ్ గురించి అనుకుంటారులే పిల్లల కష్టాల గురించి. ఇప్పుడు సాయిగడ్ మెట్పల్లి నుంచి అలా మమ్మీని వదిలేసి ఈడి వరకు రాలేడా?
మళ్ళా
మెట్పల్లి.
సనా శంషాబాద్ నుంచి ఈడికి వచ్చింది అలా ఫ్యామిలీని వదిలేసి హాస్టల్లో చదువుకుంటే అన్ని వీడియోలు చేస్తుంది.
మరి ఇంకేది ఇక్కడ ఉండదు, ఫస్ట్ జర్మనీ పోతుంది జస్ట్.
డేంజర్ ఉన్నా బంగారు అనుకున్నావు.
ఆడికి అసలు నచ్చనే నచ్చదు అట్లా.
పడేసావే పడేసావే నీ మాయలో నన్ను పడేసావే పడేసా.
అరే
6 మంత్స్ తర్వాత నేను చెప్తాను చూడు. సోను కాల్ చేస్తాడు, "Hi Sonu, you are so black, you I got white, I got bikini" అంటది, గుడ్ బై అంటది.
ప్లీజ్ నాకు వద్దుగో, ఒకటే చెప్తున్నా, Jinnu నేడికి పంపా, బిస్స లేదు, Germany గిర్మనీ ఏం లేదు, అంత కథం.
గైస్, నేను ఎట్లయినా వెళ్తా, అది పక్కా ఫర్ షూర్. ఎందుకంటే ఇది మా ఇద్దరు లైఫే కాకుండా మా పేరెంట్స్ లైఫ్ కూడా కాబట్టి పక్కా.
పిల్లలకి మళ్ళా?
ఏం పెళ్ళే కాలే అప్పుడే పిల్లలా?
అంటే పిల్లలకు కూడా మంచి లైఫ్.
అయినా నేను Germany వెళ్తే నువ్వు కూడా వస్తావు కదా.
ఆడ మంచిగా అరే, ఈడ చేసుకునే వీడియోలు ఆడ చేసుకుందాం.
ఆగు, ఒక మాట అడుగుతా. కాదు, ఆడికి వస్తే-
తెల్ల పోరీలతో.
అసలు వీడికి వీసానే రాదు.
కాదు, వాడికి వస్తే ఇంగ్లీష్ పిల్లలు పుడతారా మనకి?
ఆ, పుడతారు.
అలా కదా అట్లా?
నేను అప్పుడు ఇంగ్లీష్ అంతా ఉండాలి మళ్ళీ.
దెంగి.
నువ్విలా చెంగుమన్న ఈ సమయాన ఎంతైనా సొమ్మున్నా.
అందుకే ఆడొద్దన్నాడు ఆడ, అందుకే.
అర్థమైంది, నేను కర్రను వదిలి దెంగేస్తున్నా.
కాదు, అరే చెప్పురా లాస్ట్ అండ్ ఫైనల్.
అరే అద్దే అమ్మ, నాకు ఏమొద్దు, నేను ఏడికి పంపియా.
సౌత్ ఆఫ్రికా పంపిరా చక్కగా.
సౌత్ ఆఫ్రికా పోతే ఇంకా
లేకపోతే నైజీరియా బెస్ట్.
నైజీరియా పోతే వాళ్ళకి కోతులు గీతులు
ఆస్ట్రేలియా, అరే ఆస్ట్రేలియా.
ఏ స్టైల్ వద్దు, ఈయన ఉంటాం మనము.
పిలువ.
ఆ, సరే, ఏడొద్దు, ఈయన ఉంటా సరే.
ఇప్పుడే గలీజ్ అంటుండ్రా.
నేను ఏడికి పంపియా.
పంపించకుందే గలీజ్ అంటుందిరా.
ఏ పంపించాలి చదువు, నువ్వే అన్నావు కదా ఎంత చదివిపిస్తా అంత చదివిపిస్తా అని.
చదివిస్తా అంటే మొట్టే అక్క, చదివిడు అట్లా కాదక్క, ఒక టాలెంట్ మంచిగా అన్ని ఉన్నాయి.
నాకు అన్ని ఉన్నాయి.
ఈడుండి మంచిగా నాతో సపోర్ట్ చేసుకుంటా, మా ఫ్యామిలీతో వాళ్ళ ఫ్యామిలీతో ఉండి అంతా చూసుకుంటా ఉంటే అయిపోతుంది అక్క. దూరంగా ఫ్యామిలీ బతికి భయపడుకుంటా, నా పిల్ల ఏం చేస్తుంది, నా పిల్ల ఎవరితో ఉంది, వాళ్ళ ఫ్రెండ్స్ ఖరాబ్ చేసేస్తారు.
అరే, ఈడ నువ్వున్నావు.
ఈ జనరేషన్ బాగాలేదక్క. మన జనరేషన్ ఎట్లుంటే అమెరికాలో ఇంకెట్లుంటారు?
యో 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 యో.
చెప్పు.
అంత అయ్యో hello call me meet me night అంటారు అంతే.
వద్దు ప్లీజ్, అవసరం వద్దే వద్దు. ఈయనుండు కావాలంటే నన్ను చదివి నేను పోతా.
నువ్వెందుకు పోతావు? తెల్ల పోలు ఛీ, తెల్ల తోలు పిల్లని చూసుకొని.
తెల్ల తోలు పిల్ల అవసరం లేదు, చీకట్లో కనిపిస్తుంది, ఎట్లనే కనిపిస్తుంది. కానీ నువ్వు ఇట్లనే బాగుంటావు కన్నా ఉండు, నువ్వు ఈయనుండు, అవసరమే లేదు నాకు తెల్ల పిల్ల ఎవ్వరొద్దు ఎవ్వరొద్దు. ఇప్పుడు సాయి గారు సనా తెల్లగా ఉన్నారు ఇద్దరు, వాళ్ళిద్దరు చూడు, సనా లవ్ చేయలే సాయి గారిని, సాయి గారు సనా లవ్ చేయలే.
నేను
నువ్వేమో అమెరికా తెంగేస్తున్నావు, వదిలేసి ఇంకో లవ్ చేయనీకే.
లవ్ చేయడానికి కాదు, చదువుకోవడానికి.
పంపియండి ఏమైతే చదువుకుంటా.
అవునరా, నేను చదువుకుని బయటకు పోతున్నా కదా.
ఎందుకు నువ్వు ఎడిపోతున్నావు?
మాస్టర్స్.
అరే నేను ఇంటర్ సర్టిఫికెట్లు చూపెట్టా, డిగ్రీ కూడా.
ఉన్నాయి.
డిగ్రీ చూపి.
మాస్టర్స్.
బీటెక్ ఉంది నాకు.
దాని మాస్టర్ కి దానికి సంబంధం ఏందిరా బాడకు?
బీటెక్ అయిపోయిన తర్వాత చేసేది మాస్టర్సే.
ఆగు.
You cheap fellas, you don't have 10 certificates, you talking.
పాండవుల పని చేసిన
Her caramel skin. I'm a smile, 'cause you look at me and give me a grin.
Next అడిగి పాండా.
తెల్లది.
10th certificate.
Only last 7th.
No 10th, no 10th, no 10th, No 10th, no 10th.
Last seventh. Last seventh, last ninth.
ఆగు.
ఇగో ఒక నిమిషం, నేను చెప్తా.
10th.
మాకు చదువు రాకుండా దేవుడు మాకంటే ఒక మంచి
సర్టిఫికేట్ ఉన్నాయా లేదనేది కాదు, పైసలు ఉన్నాయా, వాల్యూ ఉందా?
ఫస్ట్ చూడు, నీ దగ్గర ఎన్ని ఉన్నాయి చూడు.
నాకేం లేవు, లేవు.
మరి నిన్నే సపోర్ట్ చేసిన కానీ వాడినే తెంగిన డైరెక్ట్.
అయ్యో అవునా, మమ్మల్ని
దీనికి పైసలు ఉన్న వాల్యూ ఇయ్య నేనైతే.
ఏయ్, ఆగు. మాకంటే టాలెంట్ మీ ఇద్దరికి లేదు, మీ ఇద్దరికి లేదు.
అవును ఇదే.
అవును మరి ఇదే. సరే, మనకి ఎంత టాలెంట్ ఉంది? 7th class చదువుకున్నా కానీ 7 టేబుల్ చెప్పరా ఫాస్ట్ చూస్తా.
అయ్యో,
చెప్పురా.
నేను చదువుకోలే, నేను
నేను చెప్తా. చూస్తావా? 7 7 7 7 7 7 7 7 6 7 7 7 7 7 50 7 7 70.
1 2 3 4, get on the dance floor. 1 2 3 4, get on the dance floor.
ఏడికి పంపేకన్నా ఫిక్స్ అయిపో.
ఎందుకు పంపావు? నేను పోతా పక్క, ఇది ఫిక్స్ అయిపో.
పిచ్చి దెంగిందా నీకు?
నేను ఎట్లయినా సరే నేను చదువుకోవడానికి, నేను ఎంఎస్సీ చేయడానికి నేను Germany వెళ్తున్నా అంతే.
వద్దు కన్నా.
నువ్వేమన్నా ఏ పోరా, నేను పోతున్నా.
ఏ, నేను ఉండలేను కన్నా.
ఏ పోరా.
ఏ పిచ్చి నచ్చిందా మీ ఇంట్లో? వదిలేసి వెళ్ళిపోయాను, నాకు అవసరం లేదు.
నవ్వుతా అరే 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 కాదురా.
అవసరం టైం పాస్. వద్దు, ఇగో ఇగో.
అరే ఆగురా. లైఫ్ కోసం పో పక్క. అరే నువ్వు నీ లైఫ్ బాగుంటది కదా.
అవునురా, పిల్ల ఏమైతుందిరా?
నీ లైఫ్ బాగుంటది కదరా.
పైసలు కాదు ప్రేగో, నేను నాకేమంటారు, మా అమ్మ ఒక్కతే ఉంది. సడన్గా ఏమైనా ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, Jinnu అంత దూరం ఉంటుంది. మమ్మీకి ఏమైనా అయిపోయే వస్తే ఎట్లుంటుంది ఒక మాట చెప్పు. వాళ్ళ ఫ్యామిలీకి ఏమైనా అయితే ఎవరు చూసుకుంటారు? దగ్గర ఉండి ఉన్నది ఒకటే ఆడపిల్ల, పెద్ద ఆడపిల్ల. పెద్దది ఇంట్లో.
అవునురా, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ ఆ పిల్ల అంత ఆశ దోశలు చదువు ఎంత ఇంపార్టెంట్
వాళ్ళ చెల్లెకి సపోర్ట్.
అరే వాళ్ళ ఇంట్లో అది కూడా ఆలోచించాలి, వాళ్ళ ఇంట్లో కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి కదా.
తెలుసా? నిజంగా చెప్తున్నా ఇగో ఇప్పుడు నాకు ఒక రెస్పెక్ట్ మా ఇంట్లో ఉందంటే నాకు నేను జాబ్ చేస్తున్నా అని. నిజంగా నాకు చదువు ఉంది, నేను ఎక్కడికి వెళ్ళినా బతుకుతా.
అరే ఇది చూడు, పంపిస్తా ఖచ్చితంగా.
నేను నిజంగా చెప్తున్నా. ఒకవేళ ఫ్యూచర్ లో మీ ఇద్దరికి ఏ ఇష్యూస్ రాకూడదని కోరుకుంటా. ఒకవేళ వచ్చినా సరే ఆ పిల్ల ఇండిపెండెంట్ గా ఉండాలంటే చదువు is important. నిజంగా స్టడీ ఇంపార్టెంట్.
అక్క ఉండలేనక్క, నిజంగా నేను
చదువుకుంది ఇన్ని రోజులు కష్టపడి చదువుకుంది కదా.
నువ్వు కూడా పోవచ్చు రా, నువ్వు కూడా పోవచ్చు.
ఉండలేనక్క.
సరే ఫ్యాన్స్కి ఏం చెప్తావు? ఆలోచిస్తా అని చెప్పు, లేకపోతే మళ్ళీ ఏంటి ఏమంటారు పబ్లిక్.
నేనైతే మమ్మీతో మాట్లాడి, వాళ్ళ మమ్మీతో మాట్లాడి చెప్తా అక్క, అంతే.
డిసిషన్ తీసుకో, చెప్పు ఫ్యాన్స్కి.
సరే, మమ్మీతో మాట్లాడి డిసిషన్ తీసుకొని మీ అందరికి చెప్తా, ఓకేనా? నేను రిస్ట్రిక్ట్ చేస్తానని మాత్రం అసలు అనుకోకండి.